హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను. ఈరోజు మీకు స్పెషల్ డిష్ ఒకటి చూపిస్తాను చూడండి. మీరు ఎగ్ దోశ తింటారు, మసాలా దోశ తింటారు కదా. ఇది టమాటో మసాలా దోశ, కడప స్టైల్ అంట, సూపర్ ఉంటుంది చూడండి. ఇది చూడండి, ఫస్ట్గా ఏంటంటే మొత్తం యాడ్ చేసుకున్నాడు స్పైసెస్ అన్నీ. దోశ వేశాడు కదా. నేను అడిగాను ఎలా చేస్తానో చూపించు అని, మొత్తం చూపించాడు నాకు. టమాటో కట్ చేసుకున్నాడు, అలాగే దాంతోపాటు ఆనియన్ కట్ చేసుకున్నాడు. వాళ్ళ స్పెషల్ మసాలా అంట, వాళ్ళే ప్రిపేర్ చేసుకున్నది. దాన్ని యాడ్ చేశాడు. యాడ్ చేసి మొత్తం మిక్స్ చేశాడు. బాగా మిక్స్ చేసి దానిపైన కూడా ఏదో వాళ్ళదే అంట, అది పొడి, వాళ్ళు ప్రిపేర్ చేసిన పొడి అంట. దాన్ని యాడ్ చేసి మూడు కలిపి మిక్స్ చేశాడు. మిక్స్ చేసిన తర్వాత నేను అడిగాను రోస్ట్కి కావాలి దోశ అని చెప్పాను. రోస్ట్గానే చేసి ఇచ్చాడు. నాకైతే టేస్ట్ అయితే మాత్రం అద్దిరిపోయింది అసలు. నేను ఎప్పుడైతే దోశలో ఇటువంటి ఫ్లేవర్లు ఎప్పుడు తినలేదు అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది నచ్చింది కాబట్టి అతను అడిగాను, ఇది డే టైంలోనే ఉంటుందా అని అడిగితే, లేదు మార్నింగ్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఉంటుంది, ఈవినింగ్ కూడా ఉంటుందని చెప్పాడు. ఈ అడ్రస్ వచ్చేసి నేను ఫస్ట్లోనే పెట్టాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు కొత్త వీడియోతో కలుద్దాం.